హాయ్, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. విక్రమార్కుడు బెతాళుడు చిక్కు ప్రశ్న కథ. రాత్రి మబ్బుగా ఉంది. విక్రమార్కుడు శ్మశానవాటికలో అడుగుపెట్టి చెట్టుపై వేలాడుతున్న బెతాళుడిని మళ్ళీ తీసుకుని తన భుజానికెత్తుకున్నాడు. బేతాళుడు విక్రమాదిత్యునితో, రాజా, నా దగ్గర మరో కథ ఉంది, విను. కాని కథ విన్నాక చివర్లో సమాధానం చెప్పగలిగితేనే నువ్వు గెలుస్తావు. లేని పక్షంలో నేను మళ్లీ ఎగిరిపోతా. రాజుగారి విచిత్ర ప్రతిజ్ఞ. ఒకానొక రాజ్యంలో ధర్మసేనుడు అనే రాజు ఉండేవాడు. అతను చాలా న్యాయమైనవాడు, ప్రజల శ్రేయస్సు కోసం నిరంతరం కృషి చేసేవాడు. కాని ఒకరోజు అతను సభలో ఒక విచిత్రమైన ప్రతిజ్ఞ చేశాడు. నా జీవితంలో ఎవరైనా నన్ను ఎదిరించి గెలిస్తే నా రాజ్యాన్ని వారి చేతుల్లో పెట్టేస్తాను అని. అలా రాజు ప్రతిజ్ఞ చేసేసరికి ఒక్కసారిగా ప్రజలు ఆశ్చర్యపోయారు. అసలు రాజు ఎందుకు ఇలాంటి ప్రతిజ్ఞ చేశాడు? ఎవరికైనా మహారాజుని ఓడించే శక్తి ఉంటే రాజ్యం పోయే ప్రమాదం ఉంది అని. ఇది తెలిసి పొరుగు రాజ్యానికి చెందిన ఒక రాజు యుద్ధానికి సన్నాహాలు చేసుకుని ధర్మసేనుడు పైకి యుద్ధానికి వస్తాడు. కాని ధర్మసేనుడు తన బలంతో రాజుని ఎదుర్కొని వారిని ఓడించి గెలుస్తాడు. ఆ తర్వాత కూడా మూడు పొరుగు రాజ్యాలకు చెందిన రాజులను కూడా ఓడిస్తాడు ధర్మసేనుడు. అందువల్ల ధర్మసేనుడి పరాక్రమం తెలిసి మారే ఇతర రాజులు కూడా ధర్మసేనుడితో యుద్ధానికి ముందుకు రాలేదు. కాని ఒకరోజు మహారాజు సభలో ఉండగా మహేష్ అనే ఒక తెలివైన యువకుడు రాజసభకు వచ్చాడు. అతను రాజుగారికి నమస్కరించి, మహారాజా, మీరు న్యాయమైన వారంట. నేను ఇప్పుడు మీకొక చిక్కు ప్రశ్న వేయబోతున్నాను. మీరు నా ఈ ప్రశ్నకు సమాధానం చెప్పగలరా అంటూ ధర్మసేనుడుకు ఇలా ప్రశ్న వేశాడు. ఒక వృద్ధుడు, ఒక యువకుడు, ఒక రోగి, ఈ ముగ్గురిలో నిజమైన దయగలవాడు ఎవరు అని. ధర్మసేనుడు మహేష అడిగిన ప్రశ్నతో ఒక్క క్షణం ఆలోచనలో పడ్డాడు. వృద్ధుడు అనుభవం కలవాడు, యువకుడు బలవంతుడు, రోగి అవసరంలో ఉన్నవాడు. కాని నిజమైన జవాబు ఏమిటి? రాజసం నవ్వుతూ అన్నాడు, మీ సమాధానం తప్పైతే మీ రాజ్యాన్ని వదులుకోవాలి. విక్రమార్కుడు కొంతసేపు ఆలోచించి ఇలా అన్నాడు, దయ అనేది వయసుతో సంబంధం లేదు. దయగలవారు వారిని తలచి కాదు, వారిని చేసుకునే పని ద్వారా తెలుస్తుంది.
ఒక వృద్ధుడు తన అనుభవంతో, ఒక యువకుడు తన బలం ద్వారా, ఒక రోగి తన సహనం ద్వారా ఏవైనా త్యాగాలు చేసి ఇతరులకు సహాయం చేస్తే వారే నిజమైన దయగల వ్యక్తులు అని చెప్పి విక్రమార్కుడు ఈ కథలో యువకుడు, ముసలివాడు ఇంకా రోగి ఇలా ముగ్గురు కూడా దయగలవారే అని వివరించేసరికి, ఈ సమాధానం విని బెతాళుడు ఒక్కసారిగా గాల్లోకి ఎగిరిపోయి నవ్వుతూ, హాహాహా, మళ్ళీ నన్ను పట్టుకోవాలి విక్రమా అని మాయమైపోయాడు. ఇది ఫ్రెండ్స్ కథ. మీకు ఈ కథ కూడా నచ్చిందని ఆశిస్తూ మరొక మంచి విక్రమార్కుని కథతో మీ ముందుకు వస్తాను. అప్పటివరకు సెలవు.